హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బంగారు గొర్రె. ఈ కథను రచించిన వారు డి నరసింహమూర్తి గారు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. పెద్దామెకు ఒక కూతురు. ఆ అమ్మాయి రూపవతి. ఆమె అందాన్ని గురించి విని దేశ దేశాల నుంచి రాజకుమారులు ఆమెను పెళ్లాడవలెనని వచ్చేవారు. అయితే అసూయగల చిన్నరాణి ఏదో ఒక అడ్డుపుల వేసి ఒక్క సంబంధము కుదరనిచ్చేది కాదు. అందుచేత రాజకుమారి పెళ్లి నిలిచిపోయేది. ఆ పిల్లని ఇంకా ఏడిపించాలనే దురుద్దేశంతో చిన్నరాణి మరొక కృత్రిమపు ఆలోచన చేసి రాజు మనసుకి నచ్చేటట్టు చెప్పింది. మన అమ్మాయికి ఎన్నో సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఎన్నాళ్లకు పెళ్లి కావటం కనబడటం లేదు. ఒకలాగా చేస్తే బాగుంటుందని నాకు తోస్తున్నది. ఏమిటి అంటే, పాతాళంలో ఒక భవనం కట్టి మన తోటలో నుంచి ఆ భవనానికి మెట్లు కట్టించాలి. తోటలో జలకాలాడే కోనేరు ఉన్నది చూసారా? ఆ కోనేటిలోనే మెట్లు దిగే గుమ్మం ఒకటి అమర్చాలి. గుమ్మం నీటి లోపల మునిగి ఉంటుంది కనుక బ్రహ్మరుద్రులకు కూడా భవనం ఎక్కడ ఉన్నది కనుక్కోలేరు. పోతే అమ్మాయిని ఆ రహస్య భవనంలో ప్రవేశపెట్టి చూడవచ్చే రాజకుమారులందరినీ ఆమెను కనిపెట్టమందాము. మూడు రోజులలో కనిపెట్టగలిగితే పెళ్లి చేయటము, లేని పక్షమందు తలకొట్టి గుమ్మానికి కట్టడమును. ఇది విని రాజు, సరే నీ ఇష్టప్రకారం ఏర్పాట్లు చేయించు అన్నాడు. త్వర త్వరగా చిన్నరాణి ఏర్పాట్లన్నీ పూర్తి చేయించింది. ఓడిపోయిన రాజకుమారుల తలలు కొట్టి కట్టడానికి వేరే ఒక మందిరం కూడా కట్టించింది. ఆ ప్రకారము చాటింపు వేయించింది. ఆ చాటింపు విన్నప్పటి నుంచి చాలామంది రాజకుమారులు వచ్చారు. రాజకుమారిని ఒక్కళ్ళు కనుక్కోలేకపోయారు. వాళ్ళ తలకాయలు వరుసగా మందిరపు గుమ్మానికి వేలాడ కట్టించింది చిన్నరాణి. ఆ సమీపంలోనే మరి ఒక రాజుకి ముగ్గురు కుమారులున్నారు. అందులో పెద్దవాడు ఒకనాడు తండ్రి వద్దకు వెళ్ళి, నాయనా, మన పొరుగురాజు కుమార్తెను రహస్య మందిరంలో ఉంచి కనుక్కున్న వాళ్ళకి ఆమెనిచ్చి పెళ్లి చేస్తామని చాటింపు వేశారు. ఆమెను కనుక్కోగలిగితే పెళ్లి అవుతుంది, పేరు వస్తుంది. కనుక పోయి రావటానికి అనుమతి తెలపవలసిందని కోరాడు. అందుకు తండ్రి, అబ్బాయి, ఇది చాలా ప్రమాదకరమైన పరీక్ష. ఇందులో నెగ్గి రావటం అనేది ఉండనే ఉండదు. ప్రాణానికే మోసం వచ్చిన తర్వాత ఇక పెళ్ళేమిటి? ఇప్పటికే ఎంతోమంది రాజకుమారులు వచ్చారు. ఓడిపోవటం వల్ల వాళ్ళ తలలు కొట్టి వేలాడదీశారు. అందుచేత నువ్వు వెళ్ళటము నాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు అని చెప్పాడు. ఎన్ని విధాలా చెప్పినా రాజకుమారుడి చెవికి ఎక్కలేదు. ఏమైనా సరేనని బయలుదేరి వెళ్ళాడు. మూడు రోజులు తెగ వెతికినప్పటికీ రాజకుమారి జాడ కనపడింది కాదు. గడువు దాటగానే తక్కిన రాకుమారుల తలలతో పాటు అతని తల కూడా గుమ్మానికి వేలాడి కట్టారు.
ఇతను ఎన్నాళ్ళకి ఇంటికి రాకపోవటం చూసి చనిపోయి ఉంటాడని తల్లిదండ్రులు నిశ్చయించుకున్నారు. రెండవ వాడు కూడా స్వయంవరానికి పోయి వస్తానన్నాడు. తండ్రి వద్దని చెప్పినా వినకుండా ప్రయాణమై వెళ్ళాడు. ఇతను కూడా పరీక్షలో నెగ్గలేకపోయేసరికి తలకొట్టి గుమ్మానికి వేలాడకట్టారు. కొన్నాళ్ళు చూసి కడసారి వాడు కూడా బయలుదేరాడు. కొడుకులిద్దరూ చనిపోవటం వలన విచారంతో తండ్రి పోవద్దని మరీ మరీ చెప్పాడు. కానీ చిన్నవాడు ఆ మాటని చెవిని పెట్టక ప్రయాణమయ్యాడు. చిన్నవాడు చాలా తెలివైనవాడు, యుక్తిపరుడు కూడా. దారిలో ఒక పట్నం చేరుకొని అక్కడ పేరుపడిన ఒక బంగారు పనివాని వద్దకు వెళ్ళాడు. వాని చేతికి రెండు సంచీల బంగారం ఇచ్చి దానితో తను పట్టేటంత ఆకృతిలో ఒక అందమైన గొర్రె విగ్రహం చేయమని చెప్పాడు. మర్నాటి ఉదయానికల్లా బంగారు గొర్రె తయారైంది. అది చూసి చిన్నవాడు సంతోషించి, ఓయి పనివాడా, విగ్రహం చాలా బాగుంది. దీనిని రాజుగారి వద్దకు తీసుకుని పోయి ఇది రాజకుమారికి బహుమానంగా తెచ్చానండి అని చెప్పు అని పనివాడితో చెప్పి ఎవరూ చూడకుండా తను ఆ విగ్రహంలోకి దాగాడు. అద్భుతమైన ఈ విగ్రహాన్ని చూసి రాజుగారు చాలా మెచ్చుకుని పనివాడికి పదివేల వరహాలు ఇచ్చారు. రాజాజ్ఞ ప్రకారము ఆ గొర్రెను తక్షణమే రాజకుమారి ఉండే రహస్య మందిరానికి తీసుకుని పోయి ఒక పెద్ద మేజా పైన పెట్టారు. ఈ అపురూపమైన విగ్రహాన్ని చూసి ఆమె చాలా ఆనందించింది. విగ్రహానికి గల కన్నుల్లో నుంచి చిన్నవాడు రాజకుమారిని చూసి ఆమె సౌందర్యానికి అతను మురిసిపోతున్నాడు. రాజకుమారి కోసము రోజు భోజన సామాగ్రి తెచ్చి ఒక బల్ల మీద అమర్చేవారు. విగ్రహంలో ఉన్న చిన్నవాడు ఆకలికి తాళలేక అర్ధరాత్రి వేళ బయటికి వచ్చి రాజకుమారి వదిలిన పదార్థాలన్నీ తినివేసి మళ్ళీ ఎప్పటిలాగా విగ్రహంలోకి దూరిపోయేవాడు. ఈ చిత్రమేమిటా అని ఆమె ఆలోచించి చివరకు ఒక రాత్రి మేలుకొని ఉండేసరికి దొంగ దొరికిపోయాడు. చిన్నవాడిని చూడగానే రాజకుమారి అతని అందానికి అబ్బురపడిపోయింది. అతనిని తప్ప మరెవ్వర్నీ పెళ్లాడకూడదని నిశ్చయించుకుంది. అయితే ఈ కోరిక నెరవేరటం ఎలాగా? ఉపాయశాలి అయిన చిన్నవాడు ఒక పన్నాగం పన్నాడు. అతను చెప్పిన ప్రకారము రాకుమారి గొర్రెకాలు ఒకటి విరగగొట్టి ఆ విగ్రహాన్ని మరమ్మతుకు పంపమని తండ్రికి కబురు పెట్టింది. విగ్రహాన్ని తీసుకుపోయేటప్పుడు చిన్నవాడు దాని లోపల దూరి బయటికి వచ్చేశాడు. ఈసారు బంగారు పనివానితో విగ్రహానికి కాలు మరమ్మతు చేసి ఖాళీగా పంపించేసయ్యి అని చెప్పాడు. ఇప్పుడు రహస్య మందిరానికి దారి తెలుసుకున్న చిన్నవాడు రాజుగారి దర్శనం చేసి మీ అమ్మాయిని పెళ్లాడవచ్చాను అని చెప్పాడు. చిన్నవాడా, మీ అన్నలు ఇద్దరూ వద్దంటే వినకుండా నిష్కారణంగా చనిపోయారు. ఈ పరీక్ష ప్రమాదకరమైనది, వద్దు నాయనా అని అనేక విధాలా బోధించాడు. కానీ చిన్నవాడు లొంగలేదు. ఏమీ ఎరగనట్లు పచారు చేస్తూ చిన్నవాడు తోటలోకి వెళ్ళాడు.
చిన్నరాణి నీడలాగా అతని వెంట ఉంటూనే ఉంది. చిన్నవాడు కొలను వద్దకు వెళ్ళాడు. ఆ నీరు తోడించి వేయమన్నాడు. రాణి అతనిని ఆటంకపరచబోయింది. కాని వీలు కాలేదు. నీరు తీసేశారు. ద్వారం తెరవమన్నాడు చిన్నవాడు. రాణికి తెరవక తప్పింది కాదు. ఇద్దరూ మెట్లు దిగారు. ఇక రహస్య మందిరం ప్రవేశిస్తారనగా, అబ్బాయి ఇక్కడే ఉండు, ఐదు నిమిషాల్లో వచ్చి నేను తీసుకుని వెళ్తానని చెప్పి రాణి లోపలికి వెళ్ళిపోయింది. రాణి మళ్ళీ ఒక యుక్తి పన్నింది. రాకుమారికి తక్కిన చెలికత్తెలకు తేడా తెలియకుండా అందరి చేత ఒకే మోస్తరు దుస్తులు వేయించింది. చిన్నవాడి వద్దకు వచ్చి, అబ్బాయి, ఇందులో రాజకుమారి ఎవరో తెలుసుకోగలిగితే ఆమెని నీకిచ్చి పెళ్లి చేస్తాము, లేకుంటే తలకొట్టి గుమ్మానికి కడతాము అన్నది. ఇదివరకు పరిచయమున్నది గనక రాజకుమారి ఫలానా అని అతనికి తెలియనే తెలుసు. అయినా చిన్నరాణికి జవాబు చెప్పడానికి ఆమె యుక్తికి మించిన యుక్తిని చేశాడు. తన వద్ద ఉన్న బంగారపు తునకులు నేల మీదకి విసిరేశాడు. చిలకెత్తలందరూ వాటిని ఏరుకోబోయారు. రాజకుమారి మాత్రము వాటి కోసం ఆశపడక అలా నిలుచునే ఉన్నది. చిన్నవాడు రాజకుమారి చేయి పట్టుకున్నాడు. ఇదంతా కనిపెట్టి చూస్తున్న రాజు చిన్నవానికి రాజకుమారికి పూలదండలు వేసి దీవించాడు. చిన్నవాడి తల్లిదండ్రులను కూడా రప్పించి అతి వైభవంగా కూతురికి వివాహం చేశాడు. రాక్షసి బుద్ధులు గల చిన్నరాణి ఇప్పటి వరకు మందిరానికి తొంభై తొమ్మిది తలలు కట్టింది. చిన్నవాని తలకాయ కూడా కొట్టించి తన సరదా తీర్చుకుందామనుకున్నది. కానైతే రాణి దుర్మార్గాన్ని గమనిస్తున్న రాజు ఆమె తలనే నరికించి ద్వారానికి కట్టించి నూరు పుర్రెల దండను పూర్తి చేద్దామనుకున్నాడు. కానీ రాజకుమారుడు వినలేదు. ఆమెను రక్షించమన్నాడు. మరొక కథ. కథ పేరు వాక్శుద్ధి కథ. ఈ కథను రచించిన వారు వైఎం శర్మ గారు. పూర్వకాలమందు ఒక ఊరిలో ఒక పిల్లవాడు ఉండేవాడు. అదేం మహిమో గాని అతని నోటి వెంట ఏ మాట వచ్చినా సరే అక్షరాల ఆ ప్రకారం జరిగి తీరేది. ఈ కారణం చేత అందరూ ఆ పిల్లవాడిని వాక్శుద్ధి అని పిలిచేవారు. ఒక రోజున అతని చెల్లెలు, అన్నయ్య తోటలోకి వెళ్ళి మామిడి పళ్ళు కోసుకుందాంరా అని చెప్పి తీసుకుని పోయింది. చెట్టు నిండా పళ్ళున్నాయి, కానీ చేతికి అందటం లేదు. పోనీ పొడుగాటి కర్ర దొరుకుతుందేమోనని వాక్శుద్ధి వెతికాడు. కర్ర కనపడలేదు గాని ఒక రాయి దొరికింది. భేష్ బాగుందనుకుని గురు చూసి వాక్శుద్ధి ఆ రాయి పండు వైపుకి విసిరేశాడు. పండు ఎప్పుడు కింద పడుతుందా, ఎప్పుడు తిందామా అని అతని చెల్లెలకి నోరూరిపోతున్నది. ఆమె అలా ఆత్రంతో కనిపెట్టుకుని ఉండగా వాక్శుద్ధి విసిరిన రాయి గురితప్పి ఆమె కణతకు తగిలి ఆమె వెంటనే నేలను వాలిపోయింది. కణత నుంచి బొలబొలా ప్రవహిస్తున్న నెత్తురుని వాక్శుద్ధి తన తువాల్తో తుడిచి కట్టుకట్టాడు. ఈ ఆపద సంభవించినందుకు వాక్శుద్ధి చాలా నొచ్చుకున్నాడు. ఎవరైనా దుర్మార్గులు రాయి విసిరి ఉంటారేమోనని నాలుగు మూలలా కలియజూశాడు.
కాని ఆ చుట్టుపక్కల ఎవరూ కనపడలేదు. తీరా ఆ రాయి తీసి చూసేసరికి అది తాను విసిరిందే కాని పైవాళ్లు ఎవరూ విసరలేదని తేలిపోయింది. పోతే తను పండువైపు గురిచూసి కొట్టిన రాయి పోయి పోయి ఎక్కడనో దూరంలో ఉన్న చెల్లెలి తలకు తగలటమేమిటి? ఇలా జరగటానికి కారణము దయ్యమా, భూతమా, శక్తా ఏమిటై ఉంటుంది అని ఎన్నో విధాలా ఆలోచించాడు. ఎంతసేపటికి ఆలోచన తోచింది కాదు. చివరికి మనసుకి కష్టం తోచి ఈ శక్తి నాశనంగాను అంటూ శపించాడు. వాక్శుద్ధి నోటి వెంట ఈ మాట వచ్చి రావటంతోనే నిజంగానే ప్రపంచంలోని శక్తి నశించిపోయింది. ఇంతలో అతని చెల్లెలు కొంచెం తేరుకున్నది. ఆమెను ఓదార్చి మళ్లీ రాయి తీసుకుని మామిడి పండుకు గురి చూసి కొట్టాడు. దెబ్బతో పండు టపీమని ఊడింది కాని క్రింద పడలేదు. పండే కాదు, రాయి కూడా క్రింద పడలేదు. రెండూ కూడా ఆకాశ మార్గాన గాలిపటాల్లాగా ఎగిరిపోతున్నాయి. ఈ వింత చూసి వాక్శుద్ధికి ఆశ్చర్యం కలిగింది. సరే, ఎంత దూరమని ఇవి ఇలా ఎగురుతాయి, ఎప్పటికైనా క్రింద పడకపోతాయా చూద్దాం అని అనుకుని అతను పండు వెంబడే పోజొచ్చాడు. మామిడి పండు అతనికి అందకుండా మరీ ఎత్తుగా ఎగురుతున్నది. వాక్శుద్ధి కూడా పండు వెంట పరిగెత్తుతూనే ఉన్నాడు. ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడు అని చెప్పి అతని చెల్లెలు మామిడి తోటలో కనిపెట్టుకొని కూర్చుంది. కానీ ఎంతసేపటికి అన్న రాకపోయేసరికి తను ఒక్కరితే ఇంటికి వెళ్ళిపోయింది. మామిడి పండు, రాయి కీలు గుర్రాల్లాగా అంతకంతకు పైకెగిరిపోయి చివరికి మాయమైపోయినాయి. వాక్శుద్ధి అప్పటి వరకు వాటి వెంబడి తిరిగి తిరిగి చేసేది లేక పొద్దు కుంకే వేళకు ఇల్లు చేరుకున్నాడు. అబ్బాయి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నది వాళ్ళమ్మ. వాక్శుద్ధి కనపడగానే ఆపేక్షతో, ఎక్కడికి పోయావురా నాయనా, ఇంత అలసిపోయావేంటి అని బుజ్జగించి బడలిక తీరేందుకు స్నానానికి వేడి నీళ్లు కాచింది. ఆమె చెంబుతో నీళ్లు ముంచి కుమారుడి తలపై పోసింది. కాని ఒక్క చుక్క కూడా అతని తల మీద పడనే లేదు. ఆమె చెంబుతో ముంచుతున్న కొద్దీ కాగులో నీళ్లు తరిగిపోతున్నాయే కాని నీటి బొట్టు మాత్రము కొడుకు నెత్తి మీద పడలేదు. ఇదేమిట్రా విడ్డూరం అనుకుని చారెడు నీళ్లు చేత్తో తీసి చమురు రాసినట్లుగా రాసి పోయి తుడుచుకోమన్నది ఆమె. అలాగే చేసి గోడకు తగిలించి ఉన్న వాక్శుద్ధి తువ్వాలందుకుందామని కాళ్ళు పైకెత్తేసరికి గాలిలోకి తేలిపోయి ఇంటి బయటికి ఎగురుకుంటూ వచ్చాడు. ఈ చిత్రం చూసి వాక్శుద్ధి చెల్లెలు తన స్నేహితురాళ్ల వద్దకు పరిగెత్తుకుంటా వెళ్ళి, రండి రండి, మా అన్నయ్య తమాషా అయిన మొగ్గలు వేస్తున్నాడు, చూదురుగాని రండి అని చెప్పి పిలుచుకొని వచ్చింది. వాళ్ళందరూ ఉరుకులు పరుగులు వేసుకుంటూ వచ్చారు. మేడపైకి ఎగిరిపోయిన వాక్శుద్ధిని చూసి వాళ్ళు నిర్ఘాంతపోయారు. ఇంతలో వాక్శుద్ధి చెల్లెలు, అన్నయ్య, నువ్వు ఎలాగూ మేడ మీదకి ఎక్కావు కదా, అక్కడ నా బంతి చిక్కుకుపోయింది, అది తీసి ఇలా పడయ్యి అన్నది. చెల్లెలు కోసమని బంతి వెతికి తీసి క్రింద పడవేయబోగా అది కింద పడక బుడగలాగా ఆకాశంలోనే తేలుతున్నది.
కోపం కొద్దీ వాక్శుద్ధి ఆ బంతిని ఒక్క తన్ను తన్నేసరికి కాలు జారిందో ఏమో అతను దబేల్న క్రింద పడ్డాడు. ఇది చూసి ఇంట్లో అందరూ గొల్లుమని గోల చేశారు. వెంటనే డాక్టర్ని రప్పించారు. డాక్టరు ఇంజెక్షన్ చేద్దామని మందు ఎక్కించకపోతే పిచికారీ గొట్టంలోకి మందు ఎక్కలేదు. మరొక గొట్టం తీసి చూశాడు, అందులోకి ఎక్కలేదు. అలా ఎన్ని గొట్టాలు తెచ్చి ప్రయత్నించినా ఒక్క గొట్టంలోకి కూడా మందు మాత్రం ఎక్కటం లేదు. ఇటువంటి అసందర్భము ఆయనకు ఎన్నడూ అనుభవంలో లేదు. ఈ విధంగా కథ అడ్డం తిరగటం చూసి డాక్టర్కే ఆశ్చర్యం కలిగింది. చిన్నవాడు బతికే ఎత్తు లేదు కాబోలునని తల్లిదండ్రులు కంగారు పడుతున్నారు. ఆ సమయంలో అక్కడ మూగిన కొంతమంది వాక్శుద్ధికి దిష్టి తీశారు. కొంతమంది మంత్రించిన విభూది బొట్టు పెట్టారు. అలా ఎవళ్లకు తెలిసిన ప్రక్రియ వాళ్ళు చేసి చూశారు. ఏ తల్లి చేతి చలువ వలనో కొంతసేపటికి వాక్శుద్ధి తేరుకొని లేచాడు. అతను లేవగానే ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. మరునాటి నుంచి వాక్శుద్ధి వలనే అతని స్నేహితులు కూడా ఎత్తుకు ఎగిరి మొగ్గలు వేయటం ప్రారంభించారు. ఒకడు తాడు ఎత్తు, ఇంకొకడు నాలుగు తాళ్ల ఎత్తు, మరొకడు పది తాళ్ల ఎత్తు వరకు కూడా ఎగిరి క్రిందకు దిగి వచ్చారు. ఎలా ఎగరగలుగుతున్నారో వాళ్ళకే తెలియటం లేదు. ఇంకొక కుర్రాడు పైకి ఎగిరి మరి కనపడకుండా మాయమే అయిపోయాడు. వాడెక్కడికి పోయాడో తెలియనే లేదు. చాలామంది భూమిపైన పాదం మోపకుండా ఇంచుమించు గాలిలో ఈదుతున్నారు. ఒకడు నీటి మీద నడిచాడు, ఇంకొకడు తలక్రిందులుగా నడిచిపోతున్నాడు. ఒకటేమిటి, ఎలా తలుచుకుంటే అలాగా ఎక్కడికి పడితే అక్కడికి వాళ్ళందరూ ఎగిరిపోతున్నారు. పిల్లల్ని చూసి పెద్దలు కూడా ఈ ఆకాశ ప్రయాణాలు ఆరంభించారు. మొగ్గలు వేయటము, గాలిలో ఈదటం మాత్రమే కాదు, గోపాలకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని, హనుమంతుడు సంజీవ పర్వతాన్ని ఎత్తిపట్టినట్లు వాళ్ళు బరువైన వస్తువుల్ని ఇట్టే ఎత్తివేయగలుగుతున్నారు. అయితే కొన్ని ఉపయోగకరమైన పనులు కూడా జరుగుతూ వచ్చాయి. వంకెలు అవసరం లేకుండానే బట్టలు గోడలకు అంటుకొని ఉండటము, మేజా బల్లలు అక్కర లేకుండానే ఎత్తుగా ఉంచిన పాత్రలు పడిపోకుండా ఉండటము ఇటువంటివి. కానీ అంతటితో ఆగక అనర్థాలు కొన్ని కలగటంతో ప్రజలు జీవించటం కష్టమైపోయింది. అవేంటంటారా? దాహంతో గిలగిలలాడుతున్న వాళ్ళు గుక్కడి నీళ్లు గొంతుకలో పోసుకుందామంటే పాత్రల్లోని నీళ్లు ఊడిపడవు. తాగటానికే నీళ్లు లేనప్పుడు ఇక ఒళ్ళు తడుపుకోవటం ఎలా జరుగుతుంది? రోజు రోజుకి గాలిలో వేడి ఎక్కువ కావటం వలన ప్రజలకు శోష కొడుతూ వచ్చింది. ఎన్నాళ్లకు చల్లటి గాలి తిరగకపోవటం చేత వాన కురిసే ఆశ కాస్త అణగారిపోయింది. క్రమంగా నీటిపైన ఓడలు, భూమి మీద బళ్ళు కూడా తలక్రిందులై బోల్తా కొట్టనారంభించాయి. చివరికి జనం ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టమైపోయింది.
ఈ కష్టాలని ప్రజలు భరించలేక పెద్ద మర్రి చెట్టు క్రింద ఊరి పెద్దల్ని సమావేశపరిచారు. బుద్ధిమంతులు విచారణ చేసి దీనికంతకు ఒక్కటే కారణమై ఉంటుందని నిశ్చయం చేశారు. అది ఏమిటి అంటే, లోగడ వాక్శుద్ధి మామిడి తోటలో తన చెల్లెలి తలకు రాయి తగిలినప్పుడు ఏదో దుష్టశక్తి ఆ పని చేసి ఉంటుందని అనుకుని ఈ శక్తి నాశనంగాను అని శపించి ఉన్నాడు. అతని నోటి వెంట వచ్చిన మాటకు తిరుగులేదు. కనుక ఆ శాపం వలనే ఇప్పుడు శక్తి నాశనమైపోయిందని ఊరి పెద్దలు అన్నారు. శక్తి ఏమిటి, నాశనం కావటం ఏమిటి అని తెలియని వాళ్ళు పెద్దలను అడిగేసరికి వారు ఇలా చెప్పారు. అబ్బాయిలు, మనం నివసిస్తూ ఉన్న భూమికి ఆకర్షణ శక్తి ఉన్నది. అనగా ప్రతి వస్తువును భూమి తన వైపుకు లాక్కుంటుంది. ఇప్పుడు వాక్శుద్ధి శపించటం వలన ఆ శక్తి లేకుండా పోయింది. అది పోవటం చేతనే మనుషులకి వస్తువులకి కూడా బరువు లేక ఎక్కడి వక్కడనే ఉండిపోతున్నాయి. గాలిలో బరువు ఒత్తిడి లేకపోవటం చేతనే వస్తువులు మనుషులు ఎగిరిపోవటం జరుగుతున్నది. పైగా ఇందువలనే ఊపిరితిత్తుల్లోకి గాలి ప్రసరించటం మానివేసింది అని చెప్పారు. ఇదంతా విన్న తర్వాత ప్రజలందరూ వాక్శుద్ధి వద్దకు వెళ్ళి, నాయనా వాక్శుద్ధి, నీ మాటకు తిరుగులేదన్న సంగతి అందరికీ తెలుసు. నీ చెల్లెలి తలకు రాయి తగలటం వలన కోపం కొద్దీ ఈ శక్తి నాశనం కాను అని నువ్వు శపించటం కూడా చాలామందికి వినిపించింది. అయితే ఆ శాపం వలనే ప్రపంచం ఇలా తారుమారు అయిందన్న విషయము ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు ఊరి పెద్దలు సభ చేసి ఈ కష్టాలన్నింటికీ నీ శాపమే కారణమని నిశ్చయించారు. కనుక లోకం మీద దయతలచి శాపాన్ని ఉపసంహరించుకోవలసింది అని అతనిని బ్రతిమిలాడారు. వాళ్ళ కోరిక ప్రకారము అతను అలా చేయగానే భూమికి తీరుగా ఆకర్షణ శక్తి కలిగింది. ప్రపంచం మళ్ళీ ఎప్పటిలాగే నడిచి ప్రజలకు కష్టాలు తప్పిపోయినాయి. మరొక కథ. కథ పేరు పొన్నచెట్టు పుట్టుక. ఈ కథను రచించిన వారు కె సుశీల కుమారి గారు. ఒకప్పుడు ఒక దేశమందు భయంకరమైన బ్రహ్మరాక్షసి ఉండేది. అది భూలోకమంతా కలియ చుట్టి దయా దాక్షిణ్యం లేకుండా ప్రజల్ని పశువులని పొట్టన పెట్టుకుంటూ ఉండేది. ఆ రాక్షసి పేరు తలుచుకుంటే చాలు జనము హడలిపోయేవాళ్ళు. ఆ భయం చేత వాళ్ళు ఊరిలో మసలటమే మానుకొని తలుపులు బిగించి ఇళ్లల్లో కూర్చునేవారు. అలా వాళ్ళు ఎంతకాలమని ఉండిపోతారు? మనుషులు సంచరించకపోతే పనులు ఎలా సాగుతాయి? ప్రపంచం ఎలా నడుస్తుంది? నిజానికి ఇప్పుడు బ్రహ్మరాక్షసి భయం వలన రైతు పొలం దున్నటం లేదు, తోటమాలి మొక్కలు తడపటం లేదు. అందుచేత ఎక్కడి పనులు అక్కడనే నిలిచిపోయినాయి. ఈ విధంగా భూలోకంలో ప్రజలు నానా బాధలు పడటం చూసి సూర్య మహారాజుకి జాలి వేసింది. ఏడు గుర్రాల రథం పైన ఆయన రోజూ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రజల కష్టాలు కళ్ళారా చూసి అయ్యో పాపం అనుకుంటూ ఉండేవాడు.
ప్రజల బాధలు ఎలా అయినా పోగొట్టి వాళ్లకు ఉపకారం చేయాలని సూర్య మహారాజుకి మనసులో గట్టి నిశ్చయం కలిగింది. మరునాడు మహారాజు వజ్రాయుధం వంటి ఒక పెద్ద ఖడ్గాన్ని తీసి తళతళ మెరిసేటట్టుగా దానిని సానపెట్టాడు. తన బాణము అమ్ముల పొది చేతపట్టాడు. ఈవేళ ఎలా అయినా సరే దుర్మార్గురాలైనటువంటి ఆ బ్రహ్మరాక్షసుని చంపేసి భూలోకంలో ప్రజలకు మేలు చేయాలి అని తన చేసుకున్న నిశ్చయం ప్రకారము ఆచరించటానికి పూనుకున్నాడు. సూర్య మహారాజు తన ఏడుగుర్రాల రథం పైన భూలోకానికి దిగివచ్చి ఆ రాక్షసికి గురిపెట్టి ఒక్క బాణం వదిలాడు. ఆ రాక్షసి మాత్రం సామాన్యమైందా? మహారాజు మీదకి రంకెలు వేసుకుంటూ మింగేస్తానని వచ్చింది. మహారాజుకి బ్రహ్మరాక్షసికి చాలాసేపు గొప్ప యుద్ధం జరిగింది. తన వద్ద ఏ విధమైన ఆయుధాలు లేకపోయినప్పటికీ రాక్షసి ఆయనకు చాలా కష్టం కలిగించింది. బాణాలతో కొట్టి కొట్టి లాభం లేక చివరికి మహారాజు తన ఖడ్గం ప్రయోగించాడు. ఒక్క వేటు వేసేసరికల్లా బ్రహ్మరాక్షసి తల ముండెము దేనికది విడిపోయి నేలపైన దొరలటం ప్రారంభించాయి. మహారాజుకి యుద్ధం వలన చాలా అలసట కలిగింది. కానీ ఆయన దయవల్ల భూలోకంలోని ప్రజలకు ఆ రాక్షసి పీడ వదిలిపోయింది. అప్పుడు సూర్యమహారాజు రాక్షసుని సంహరించిన బడలిక తీర్చుకోవటానికని భూలోకంలో ఒక నది గట్టున షికారుగా నడిచి వెళుతున్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆయనకు అపూర్వమైన అందం గల ఒక కన్య కంటపడింది. ఆహా, ఈ పిల్ల ఎంత సుందరంగా ఉన్నది! ఇటువంటి రూపవతి నాకు రాణి అయినట్లయితే బాగుండును కదా అని అనుకుని మనసులో ఊబలాటపడ్డాడు. ఈ ఉత్సాహంతో రెప్పవాల్చకుండా ఆమె వైపు చూస్తూ అక్కడనే నిలబడిపోయాడు. ఆమె సౌందర్యం చూసి మురిసిపోతూ దగ్గరగా చేరి, చిన్నదానా, నేనెవరినో తెలిసినా ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్య మహారాజుని. నాకు ఆకాశం మీద ప్రత్యేకంగా ఒక లోకమున్నది. ఆ ప్రత్యేక లోకంలో ముత్యాల తలుపులు గల కోట ఉన్నది. కోట తలుపులు తీయటానికి మూయటానికి దేవకన్యలున్నారు. రోజు నేను స్వారీ చేయటానికి ఏడు గుర్రాల రథమున్నది. మరి నాతో వచ్చేసి నాకు రాణిగా ఉన్నావంటే నీవు కోరిన సౌఖ్యాలు అనుభవించవచ్చు. వస్తావా మరి అని అడిగాడు. ఆ కన్యకు అపరిమితమైన సిగ్గు. ఇంతవరకు ఆమె పరపురుషునితో మాట్లాడి ఎరగదు. పైగా తల్లిదండ్రులను కానీ తనుండే ఇల్లును కానీ వదిలి ఎక్కడకు వెళ్ళి ఉండలేదు. ఆమెకు తండ్రే దైవం. నది గట్టున గుహలో ఉండే ఆ ఇల్లే ఇంద్రలోకం. ఆమెకు తోడుగా ఆడుకోవటానికి ఉడతలు, కుందేళ్లు, పక్షులు ఉన్నాయి. దండలు గుచ్చుకోవటానికి కోకొల్లలుగా పువ్వులు ఉన్నాయి. అందుచేత మహారాజు వేసిన ప్రశ్నకు అవునని కాదని సమాధానం చెప్పకుండా ఊరుకున్నది. సూర్య మహారాజు నన్ను పెళ్లాడవలసింది, నాకు రాణిగా ఉండవలసింది అని ఆ కన్యను ఎన్నో విధాలా బ్రతిమలాడాడు. కానీ ఆమె బదులు చెప్పలేక పారిపోయింది. మహారాజు పెద్దవాడు, బలమైనవాడు కనుక వెంబడించి ఆమెను కలుసుకున్నాడు.
చిన్నదానా, ఎందుకు పారిపోతున్నావు? నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నిన్ను ప్రాణ సమానంగా చూసుకుంటాను. నువ్వు కోరినవన్నీ ఇస్తాను. నాతో వచ్చేసి నాకు రాణిగా ఉండు అంటూ మళ్ళీ ఆమెను బుజ్జగించి చెప్పాడు. ఎన్ని చెప్పినా లొంగగా సిగ్గుచేత ఆమె మళ్ళీ తప్పించుకొని పారిపోయింది. ఏమైనా సరేనని మహారాజు పట్టు వదలలేదు. ఈసారి ఆయన మరింత వేగంగా వెంబడించి పట్టుకోబోయేసరికి ఆమె భయపడిపోయి నాన్నా నాన్నా అని పెద్దగా కేక వేసింది. దూరాన ఉన్న ఆమె తండ్రి నదిరాజుకి ఈ కేక వినబడటంతోనే కూతురికి ఏదో ప్రమాదం సంభవించి ఉంటుందనుకుని అనుమానపడ్డాడు. మానవ రూపంలో ఉంటే ఇటువంటి ప్రమాదాలు తప్పవు. అందులోనూ రూపవతి అయిన కన్యను చేపట్టడానికి ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు అని చెప్పి తన మంత్రబలం చేత ఆమెను ఒక పొన్న చెట్టుగా మార్చేశాడు. ఆమె నిలబడ్డపాటున పొన్న చెట్టుగా మారిపోవటము సూర్య మహారాజుకి ఆశ్చర్యాన్ని కలిగించింది. తను ఇంతగా ప్రేమించిన ఆ కన్య చూస్తూ ఉండగానే ఇలా మారిపోవటంతో సూర్య మహారాజుకి విచారం కూడా కలిగింది. సరే, గడిచిన దానికి విచారిస్తే మాత్రం లాభమేమున్నది? నువ్వు నాకు రాణివయ్యి నన్ను సంతోషపెడతావని ఆశించాను. కానీ కర్మవశం చేత నువ్వు చెట్టువైపోయావు. అయినా నీపైన నాకు ప్రేమ ఎంతమాత్రమూ తగ్గలేదు. నేను ఆకాశం మీద ఉన్నంతకాలము నీవు భూమిపైన జీవించి ఉండవలసిందే. నా వరం చేత నీ ఆకులు వాడిపోక ఎల్లప్పుడూ పచ్చగా ఉంటాయి. మొదట రాణిగా చేసుకుని నిన్ను కోటలో పెట్టుకుందామనుకున్నాను. ఇప్పుడు చెట్టుగా ఉన్న నిన్ను మక్కువతో నా నెత్తి మీదనే పెట్టుకుంటాను అని సూర్యమహారాజు ఆ క్షణం నుంచి పొన్న ఆకులతో తయారైన కిరీటాన్నే తలపైన ధరిస్తూ ఉన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.